హాయ్, లైలా మూవీ రాబోతుంది కదా, సో మీ ఎక్స్పెక్టేషన్స్ ఎట్లున్నాయి?
హాయ్. లైలా మూవీ.
అవును,
ఏ లైలా మూవీ రాబోతుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నాకైతే చాలా ఇంట్రెస్ట్గా ఉంది.
ఎందుకు అది కూడా చెడగొడతావు నువ్వు దగ్గరుండి?
నాకైతే నేను చెడగొడతాను. నేను అన్ని సినిమాలు బాగా ఆడాలని కోరుకుంటా.
ఉమ్.
నీలాంటి వాడు కూడా బాగుపడాలి.
ఓడు కాదు అది ఫస్ట్.
నువ్వు మైక్ నిన్ను చూస్తే నాకు అబ్బాయి అని వచ్చేస్తుంది ఫీలింగ్. చూడా నువ్వు వేసుకున్న బట్టలు, నువ్వు మాట్లాడే మాటలు నిజంగా అబ్బాయిలాగా ఉండవు. సర్లే
నువ్వు నువ్వు తేడాగా ఉన్నావు చెప్తున్నాను అది బయటికి. సరే చెప్పండి, సో లైలా మూవీ రాబోతుంది, విశ్వక్ సేన్ గారు లేడీ గెటప్ వేసుకున్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
సర్లే. అవును. దీని మీద నా అభిప్రాయం ఏంటంటే ఇలాంటి సినిమాలు రావాలి, ఇలాంటి యాక్టర్లు బతకాలి. ఎందుకంటే అతను ఒక కొత్తగా కొత్త తరానికి భావి తరాలకి అందించే యాక్టర్ అయినా ఇలాంటి యాక్టర్లు రావాలి. ఇలాంటి యాక్టర్లు ఎన్నెన్నో సినిమాలు చేయాలి. ఇంక ఈ రోజుల్లో ఇలాంటి యాక్టర్లు కానీ చాలా తక్కువ అయిపోయారు అనమాట. ఇప్పుడు విశ్వక్ సేన్ లాగా కొంతమంది యాక్ట్ చేసేవాళ్ళు చాలా మంది తక్కువ. ఇలాంటి వాళ్ళు మనం ఎంకరేజ్మెంట్ చేయాలి. ఆ సినిమా బాగా ఆడాలి.
ఈ మూవీకి ఎన్ని కోట్లు రావచ్చు?
ఈ సినిమాకి బాగా నాకు తెలిసి ఒక పదివేల కోట్లు కూడా రావచ్చు. కానీ సినిమాని ఆడించాలి, అభిమానించాలి, ఆదరించాలి. నీలాగా మాట్లాడితే జరగదు పోయి. అక్కడ సినిమా అన్ని థియేటర్లు వేయాల, ప్రతి థియేటర్లో వేయాల. ఎక్కడో ఒక మూల వేసేసి ఒక్క థియేటర్లో వేసేసి ఒక వారం వాడి లేపేస్తే ఆ సినిమా ఆడదు, ఆ సినిమా యాక్టర్ బతకలేడు. కాబట్టి అన్ని సినిమాలు బాగా ఆడాలి. నేను మొదటి నుంచి చెప్పేది అది. తెలుగు చిత్ర తెలుగు చిత్రసీమ పరిశ్రమలో ఇక ఎన్నెన్నో సినిమాలు బాగా ఆడాలని, అన్ని సినిమాలు అందరూ ఆదరించాలి, అభిమానించాలని చెప్తా. అంతేగాని నీలాగా నేను ఇలా బాగుపడాలి.
సరే కానీ ఆ గేమ్ చేంజర్ ఎన్ని కోట్లు వస్తుంది అన్నారు?
నేను ఏమని చెప్పాను, గేమ్ చేంజర్ సినిమా యాభై వేల కోట్లు కదా లక్ష కోట్లు వస్తాయని చెప్పినా.
మరి వచ్చాయా
కానీ నేను చెప్పింది నువ్వు చెప్పేది ఫస్ట్, చెప్పకుండా వాక్క మధ్యలో చెప్పేది విను.
చెప్పు.
నీలాగే అందరూ ఆడ జనాలు. నేను ఏమని చెప్పాను, ఈ సినిమా అన్ని థియేటర్లో వేస్తే ఈ సినిమా అంటే గ్లోబల్ అంటే ఏంది నేను చెప్పినా. గ్లోబల్ అంటే ఏంది, భూమి ప్రపంచం ఏదైనా కానీ ఈ భూమి మీద ఈ ప్రపంచంలో అన్ని థియేటర్లో వేస్తేనే సినిమా లక్ష కోట్లు వస్తాయని చెప్పినా.
అరే అరే బాయ్, గేమ్ చేంజర్ పీకుద్దన్న.
అంతేగాని నేనే చెప్పలేదు కదా. ఒక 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 కాబట్టి అది చూసే అది చూడు, అది ఇంకొక ఆయన పెద్ద ఆయన వచ్చి ఏమంటాడు, ఆ గేమ్ చేసేమో దొబ్బేస్తా అంటాడు. నీలాంటి వాళ్ళు అసలు గేమ్ చేసే సినిమా ఆడదంటారు. కానీ నేను అభిమానంతో అందరూ బతకాలని
దగ్గరుండి చెడగొట్టావు, thank you.
నేను చెడగొట్ల, బాగుపరిచా, దేశాన్ని బాగుపరిచా.
నా బొంగు కాదు,
తాత నువ్వేమంటావు తాత?
గేమ్ చేంజర్ పీకుద్దన్న. రేపు రిలీజ్ అనంగా ఇవాళ నైట్లా.
నీకెలా అర్థమైంది తాత ఆ సినిమా పోతుందని? నీకెలా?
నాకెరక వానికి గుద్ద బల్బు బాగా
అబ్బా ఆహా ఓహో
తాత తాతకు తెలియని ఏది లేదు. అది సినిమా అయినా చెప్తాడు.
డబుడి దిబిడి పాస్ అయిద్దన్నా, పాస్ అయింది.
అవును పాస్ అయింది.
మాస్ మహారాజా.
అది ఎలా తాత నీకు నీకు అది ముందుగానే ఎలా నీకు అర్థమైంది?
అది నా గెస్,
గెస్ చేసావు
నా గెస్ మిస్ కాదు.
అంటే ఆ సినిమా హీరో అతని చేత కాదంటవా?
కాదు, వానికి గుద్ద బల్బు బాగా.
అబ్బా అబ్బా అబ్బా
చిరంజీవి కొడుకును కదా అని రామ్ చరణ్ గానికి గుద్ద బల్బు బాగా. అదే బాలకృష్ణకు ఉండదు, ఎవడు పోయినా మాట్లాడతాడు.
మాడతాడు.
ఈ లంజ కొడుకు ఇంట్లో ఉండి కూడా లేడనిపిస్తాడు.
నా కొడక రే, నువ్వు చిరంజీవి కొడుకు కావచ్చు, నా బొచ్చుగా.
అంటే అలా చేయడం కరెక్ట్ కాదంటావా?
నేను కుర్చీ తాత బే.
ఓకే ఓకే తాత, ఓకే, Relax relax, okay.
బాయ్.